బాగుంది. సూపర్ సూపర్ సూపర్, అదిరిపోయింది అన్న.
సూపర్ ఉందన్న సినిమా. మనోజ్, manchu Manoj సినిమాల్లో కల్లా హైలైట్గా సూపర్ కేక.
బాగుంది. బాగుంది. బ్లాక్ బస్టర్ సూపర్ అన్న. Cinema super, bumper hit, bumper hit. Super. చాలా బాగుంది అన్న, చాలా సినిమా బాగుంది. సూపర్ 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 హిట్ గా ఉంది. యావరేజ్. Cinema super super బాగుంది. సినిమా
చాలా బాగుంది.
సూపర్ సినిమా బాగుంది.
సూపర్ కేక. గుంటూరు రోడ్డుకి ఆట చూపించాడు.
సూపర్ సూపర్ సూపర్
బాగుంది.
Super cinema super super. పర్వాలా, బాగుంది.
చాలా బాగుంది. మనోజ్ దండయాత్ర స్టార్ట్ చేశాడు. సినిమా బాగుంది.
సినిమా కేక సూపర్
బాగుంది. Super super.
బాగానే ఉంది.
సూపర్
సూపర్ బాగానే ఉంది. బాగుంది సినిమా, బాగా చాలా బాగుంది. బాగుంది. సినిమా కేవు కేక.
సినిమా కత్తి. సినిమా సూపర్.
అరుపులు అరుపులు కత్తి సూపర్.
అరుపు చిరంజీవి వాయిస్ కేక
కేక సూపర్.
సూపర్.
బాగుంది బాగుంది.
సూపర్ అన్న.
బాలా సూపర్.
పర్లేమా, బాగానే ఉంది.
సూపర్ ఉందన్న.
సినిమా ప్రతి ఒక్కరికి బాగుంటుంది సార్. సినిమా చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ. మంచి మనోజ్ గారికి మంచి మంచి హిట్, మంచి కలెక్షన్ వస్తాయని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను. మోహన్ బాబు గారు గతంలో సినిమాలు చేసే యాక్టింగ్లో కొన్ని సన్నివేశాలు దీంట్లో చేశారు. అలా అని చెప్పేసి ఇప్పుడు యంగ్ యంగ్ హీరోల్లో కూడా ఈ మధ్య కాలంలో చాలా హుషారుగా ఆయన చేశారని చెప్పేసి నేను చెప్పుకుంటాను. ఈ సినిమా మాత్రం Gunturodu మాత్రం మంచి సక్సెస్ హిట్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇది ముందు ముందు ప్రేక్షకుల కలెక్షన్లో చెప్తానని చెప్పేసి నేను మీకు అందరూ కూడా నేను నా మాటగా సమర్పించుకుంటున్నాను. చూడండి, కావాలంటే దీని కలెక్షన్స్ బాగా వస్తాయి. దీంట్లో చాలా బాగుంది. యాక్షనిజం కానీ పార్ట్స్ కానీ మంచిదిగా చేశారు. దానివల్ల చాలా రెస్పాన్స్ వచ్చి కలెక్షన్లు మంచి ఇదిగా వస్తాయని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నాను. ఈ విషయంలో ఒక ప్రేక్షకుడిగా కాదు, ఒక ఇదిగా చెప్తున్నాను. చాలా బాగుంది సినిమా.